లక్నోలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా ఓ మహిళ తీవ్ర ఇబ్బందులకు గురైన ఘటన వెలుగులోకి వచ్చింది. సిజేరియన్ ఆపరేషన్ చేయించుకున్న పదిహేడు సంవత్సరాల తరువాత ఒక మహిళ కడుపులో శస్త్రచికిత్స కత్తెర బయటపడింది. సంధ్యా పాండే అనే మహిళ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఎనిమిదిన she medical care nursing హోంలో C section ద్వారా బిడ్డకు జన్మనిచ్చింది. ఆమె భర్త అరవింద్ కుమార్ పాండే పోలీసు ఫిర్యాదు ప్రకారం శస్త్రచికిత్స జరిగినప్పటి నుండి ఆమెకు నిరంతరం కడుపు నొప్పితో బాధపడుతుంది. వివిధ వైద్యులతో అనేక సంప్రదింపులు జరిపినప్పటికీ ఆమె పరిస్థితి మెరుగుపడలేదు. ఇటీవల లక్నో మెడికల్ కాలేజ్లో ప్రత్యేక వైద్య మూల్యాంకనం సందర్భంగా సంధ్యా పాండేకు ఎక్స్రే తీయించినప్పుడు ఈ ఆశ్చర్యకరమైన విషయం బయటపడింది. ఎక్స్రేలో ఆమె పొత్తి కడుపులో కత్తెర ఉన్నట్లు వెల్లడైంది. ఆమెను కింగ్ జార్జ్ మెడికల్ యూనివర్సిటీలో చేర్పించారు. అక్కడ మార్చి ఇరవై ఆరున ఆమెకు శస్త్రచికిత్స నిర్వహించి కడుపులో ఉన్న కత్తెరను తొలగించారు. ఆసుపత్రి ప్రతినిధి సుధీర్ సింగ్ ఈ ఘటనను ధృవీకరించారు. సంక్లిష్టమైన ఆపరేషన్ తర్వాత కత్తెరను విజయవంతంగా తొలగించామని, ఆ తర్వాత రోగిని డిశ్చార్జ్ చేసి ఇంటికి పంపించామని చెప్పారు. భర్త ఫిర్యాదులో ప్రాథమిక శస్త్రచికిత్స చేసిన డాక్టర్ పుష్ప జైస్వాల్ నిర్లక్ష్యానికి కారణమని పేర్కొంది. ఆమె భర్త ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు చేపట్టారు.